Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So I think guys, today 7 p 8 PM Tally Prime 6.0 plus Advanced Excel concept latest version online new batch అనేది స్టార్ట్ అవుతూ ఉంది. Still now guys, evening 6 or 6:30 వరకు ఇంకా అడ్మిషన్స్ తీసుకుంటాను. ఆల్మోస్ట్ 10 డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ బేసిక్ టు ఎక్స్పర్ట్ లెర్నింగ్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే, సో నెక్స్ట్ డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, Tally Prime 6.0 plus Advanced Excel including కావాలి, నేర్చుకోవాలి, సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకోవాలి. సో మీ యొక్క రెజ్యూమ్ ఏదైనా జాబ్కి వెళ్ళినప్పుడు షార్ట్ లిస్ట్ అవ్వాలి అని ఇంటెన్షన్ మీకు ఉంటే, లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, మీరు లేట్ చేయకుండా నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు. జస్ట్ 1 అవర్ టైం ఉంది, ఇంకా జస్ట్ 1 అవర్ టైం. టుడే 7 PMకి స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ సీట్స్ 30 ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. ఓన్లీ 5 are 6 members మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ స్టిల్ ఇంకా 1 అవర్ టైం ఇస్తున్నాను. మీకు జాయిన్ అవ్వాలి అనిపించినట్లయితే, లైవ్ క్లాసెస్ వినాలి అనిపించినట్లయితే, real time scenarios, case studies, 12 months transactions maintain చేయడం ఎలా, కేస్ స్టడీస్తో సహా ప్రాజెక్ట్తో సహా మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క క్లాస్లో 100% జాయిన్ అవ్వచ్చు. So Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన ఛానల్ చూసి ఆల్మోస్ట్ చాలామంది నేర్చుకుంటున్నారు, ఇంటర్వ్యూస్ క్రాక్ చేస్తున్నారు. So all is okay, but సబ్జెక్ట్ని ప్రాపర్ వేలో, ప్రాపర్ లెర్నింగ్ వేలో నేర్చుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో కాబట్టి లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వండి, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Basic to expert level original content ఏంటి, టాలీ కంపెనీ ప్రొవైడ్ చేస్తున్న టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ కంటెంట్ ఏంటి, రియల్ టైంలో ఏ సబ్జెక్టు ఏ విధంగా ఎలా ఉపయోగపడుతుంది, మన కాన్సెప్ట్ని ఎప్పుడు ఏ సర్వీస్లో ఎలా యూజ్ చేయాలి, ట్రైనింగ్లో ఎలా యూజ్ చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్లో ఎలా యూజ్ చేయాలి, GST concepts ఎలా యూజ్ చేయాలి, అడ్వాన్స్డ్ ఎక్సెల్ని ఎలా యూజ్ చేయాలి, అని సబ్జెక్టు మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గెయిన్ చేసుకోవాలి అనుకుంటే within 30 days to 45 days course డ్యూరేషన్లో best learning process మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ ట్రిక్స్తో మీరు సబ్జెక్ట్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. సో డైలీ మనకి 40 మినిట్స్ నుంచి 1 అవర్ టైమింగ్ ఉంటుంది. Today like 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టిల్ 1 అవర్ వరకు ఇంకా నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. మీకు మన వే ఆఫ్ లెర్నింగ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ తెలుగులో నీట్గా ఏపీ అండ్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అకౌంట్స్ లైక్ Tally Prime గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటారో మీ రెజ్యూమ్స్లో సబ్జెక్ట్ని సీక్వెన్స్గా సెటప్ చేసుకొని ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసుకోవాలనుకుంటారో లెర్నింగ్ ప్రాసెస్ కరెక్ట్గా నేర్చుకొని ఎర్నింగ్ ప్రాసెస్ అనేది మీరు సంపాదించుకోవడం ఎలా అనేది main important. So guys, today మనకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Tally Prime 6.0 plus advance Excel 2 కాన్సెప్ట్స్తో మనము న్యూ ఇయర్ న్యూగా లాంచ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి ఇంకా మనము 20 డేస్ వరకు టైం పడుతుంది. సో కాబట్టి జాబ్ హోల్డర్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే నేర్పించే బాధ్యత నాది. One time payment, life time learning access అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ 2 మాడ్యూల్స్గా కోర్స్ని డివైడ్ చేయడం జరిగింది. Based on your financial statements బట్టి మీరు 4500 మాడ్యూల్లో జాయిన్ అవుతారా, 8000 మాడ్యూల్లో జాయిన్ అవుతారా అనేది మీ choice. So based on your financial statements just one time payment, 60 years వరకు మీరు అకౌంట్స్ మెయింటెనెన్స్ చేయాలనుకున్నప్పుడు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్ కట్ సబ్జెక్ట్తో like Lokesh Infotech Institution, Tally authorized associate partner and TEPL certified training center and certified trainer Lokesh. Okay, మీరు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు లైవ్ సెషన్స్లో. ఓకే, సో 4500 మాడ్యూల్లో like certification and material cost మాత్రమే. ఇక్కడ ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా యాడ్ చేశాను. Okay, so Tally ISO certification, advanced Excel ISO certification, Tally soft copy materials, advanced Excel soft copy materials, మీరు క్లాస్ మిస్ అయినా కూడా live recording videos, mock interviews, 1-to-1 interaction like job assistancy Andhra Pradesh or Telangana provide చేయడం జరుగుతుంది.
Today evening 7 PM to 8 PM new batch అనేది స్టార్ట్ అవుతుంది. మీరు డెమోస్ వినాలి అనుకుంటే TALLY LOKESH YouTube ఛానల్లో ప్లేలిస్ట్లో Tally Prime 6.0 వీడియోస్లో చాలా డెమోస్ ఉంటాయి. మీరు కావాలంటే వినొచ్చు. ఓకే, తర్వాత మీ డెసిషన్ తీసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ఎవరైనా ఉంటే లైవ్ సెషన్స్ నేను వినాలి, నా లైఫ్లో అకౌంట్స్ అనే చాప్టర్ ఒక్కసారి వినేసి, టాలీ అనే సాఫ్ట్వేర్ ఒక్కసారి వినేసి నేను రియల్ టైంలో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, రియల్ టైంలో జాబ్కి వెళ్ళినప్పుడు నేను ఎవరి మీద ఆధారపడకూడదు అని మీకు ఇంటెన్షన్ ఉంటే నేర్పించే బాధ్యత నాది. ఇది 4500 మాడ్యూల్లో నేను ఇచ్చే subject. So next Tally Prime like 6.0 plus advanced Excel 8000 మాడ్యూల్లో ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఏంటి? Direct Tally company certification, Tally ISO certification, online assessments, e content, job portal, interview questions and answers, 100% job assistancy, ఇవన్నీ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది life time access. Direct Tally education private limited మీకు లైఫ్ టైం యాక్సెస్ ఇస్తుంది. One time payment life time access అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో టాలీలో ఎలాంటి న్యూ వర్షన్స్ వచ్చినా మీకు సబ్జెక్ట్ అనేది సపరేట్గా ఒక పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లో ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సబ్జెక్ట్ కూడా మళ్ళీ యాడ్ చేస్తారు. మీకు ఓపిక ఉంటే లైఫ్ లాంగ్ నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఆల్మోస్ట్ నేను స్టూడెంట్స్కి 8000 ప్రిఫర్ చేస్తాను. వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి వాళ్ళు 4-5లో జాయిన్ అవుతారా, 8000లో జాయిన్ అవుతారా అనేది వాళ్ళ చాయిస్ అండి. అదేవిధంగా TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అమెజాన్లో మీరు ఆర్డర్ పెట్టుకొని ఆ యూట్యూబ్లో వీడియో చూసుకుని 50% వరకు మీరు సబ్జెక్ట్ గెయిన్ చేసుకోవచ్చు. చాలా కాపీ రైటెడ్ మెటీరియల్స్, డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, 12 మంత్స్ కేస్ స్టడీస్తో ఆల్మోస్ట్ సబ్జెక్ట్ అంతా కవర్ చేసి మీకు మెటీరియల్స్ రూపంలో ప్రాక్టికల్గా నేర్చుకోవడానికి ప్రొవైడ్ చేశాను. సో TALLY LOKESH materials మీరు అమెజాన్లో వెళ్ళి టైప్ చేసినా కూడా మీకు సబ్జెక్ట్ అనేది మెటీరియల్స్ బై హ్యాండ్ మీకు హార్డ్ కాపీ మెటీరియల్స్ వస్తాయి. 999 అమౌంట్తో మీకు మెటీరియల్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి, మీ టైమింగ్ని బట్టి మెటీరియల్స్ ద్వారా కూడా కంటెంట్ నేర్చుకోవచ్చు. So original proper content, basic to advance level training ఉంటుంది. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేసే ప్రాసెస్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So still now today 7 PM to 8 PM batch start అవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ పంపిస్తాను, అవి చూసుకోండి. మీకు నచ్చితే వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, టర్మినాలజీ కానీ, వొకాబులరీ కానీ, కంటెంట్ కానీ మీరు ఇమీడియట్గా పే చేసి జాయిన్ అవ్వచ్చు.
Okay, so like mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. Okay, so Tally ISO certification, Advanced Excel ISO certification, Tally soft copy materials, Advanced Excel soft copy materials, live recording videos, life time access provide చేస్తాను. మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. అదేవిధంగా మీకు జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. Thank you, thank you very much. Me Tally Lokesh. Just 1 hour time ఉంది ఇంకా. ఓకేనా? So mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. Okay, thank you, thank you very much. Me Tally Lokesh. Bye.